ఇంత మంచిగా కట్ చేసి కుట్టి చేతి పని చేసి ఇస్తేనే డబ్బులు ఇవ్వట్లేరు నాయన అంటే, ఐరన్ ఖచ్చితంగా చేయండి, ఐరన్ చేస్తే నీట్గా వస్తుంది బ్లౌజ్ అని చెప్పి వీడియోస్ చేస్తుంటే మాత్రం నిజంగా కోపం వస్తుంది. ఎందుకు అంటే పల్లెటూర్లలో కుట్టి నీట్గా ఇచ్చిన వాటికే డబ్బులు ఇవ్వట్లేరు. టైం వేస్ట్ చేసుకొని ఐరన్ చేసి గమ్ములు పెట్టి జాయిన్ చేసి ఇవన్నీ అవసరం అంటారా? ఎప్పుడు రెగ్యులర్గా కుట్టే వాళ్ళకి ఈ ఐరన్లు గమ్ములు అవసరమే లేదు. నేనైతే ఎప్పుడైనా ఇదే విధంగా ఎంత జారీ క్లాత్ అయినా కానీ మిషన్ మీదనే అటాచ్ చేసుకుంటాను. స్టార్టింగ్లో నేను కూడా గమ్ పెట్టి అతి అతికిచ్చేదాన్ని. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రమే ఆ టిప్ యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ముడతలు రాకుండా ఉండాలి అంటే కొంచెం అలవాటు అయ్యేదాకా గమ్ పెట్టి జాయిన్ చేసుకోవాలి. గాలి ఎక్కువగా వస్తుందంటే కొంచెం లేస్తుంది క్లాత్ అన్నప్పుడు మాత్రమే పెడతాను అనమాట నేను. ఇంకా వాళ్ళ కోసం ఐరన్ చేయటం, పైపింగ్ వేసిన తర్వాత మళ్ళీ ఐరన్ చేయటం బ్లౌజ్ని, ఇదంతా పెట్టుకుంటే ఇంకా మనకు డబ్బులు మిగిలినట్టే. మీరు చెప్పండి, మీ దగ్గర కాస్ట్ ఎంత తీసుకుంటున్నారు? నన్నైతే ఒక సిస్టర్ కామెంట్ చేసింది, అక్క బ్లౌజులకు రేట్లు ఎంత తీసుకుంటున్నావు అని చెప్పేసి. ఇంతకుముందు అయితే నార్మల్గా లైనింగ్ వేసి కుడితే వన్ ఫిఫ్టీ తీసుకుంటుండే అనమాట. ఇప్పుడు ఒక వన్ మంత్ అవుతుంది రేట్లు పెరిగి రెండు వందలు అయితే తీసుకుంటున్నాను. ఇంకా పైపింగ్ వేస్తే రెండు వందల యాభై, పఫ్ పెట్టి కుడితే మాత్రం త్రీ హండ్రెడ్ అనమాట. అన్నంత కాదులేండి, పల్లెటూర్లలో ఒక రూపాయి రెండు రూపాయలు తక్కువ ఇస్తూనే ఉంటారు, పది ఇరవై అదంతా కామనే అనుకోండి. చేతి పని చేస్తే ఇరవై రూపాయలు మీ దగ్గర అని చెప్పి ఒక కామెంట్ చేసింది ఒక సిస్టర్ అయితే. ఇరవై రూపాయలు ఇస్తానన్నా కానీ చేసేవాళ్ళు దొరకట్లేరు. ఇంకా చేతి పని చేసేటి అన్నీ అద్దెల మీద అద్దెలు పడిపోయి ఒకటి రెండు మూడు అలాగ కుడుతూనే ఉంటాము, పెరుగుతూనే ఉంటాయి. ఇవన్నీ చేతి పని ఎప్పుడు చేయాలా అని చెప్పేసి కుట్టడం కూడా ఆగిపోతుంది అనమాట. మనకి ఎప్పటికప్పుడు బ్లౌజ్ చేతి పని చేసి నీట్గా ఉంటేనే స్టిచ్చింగ్ అనేది ఫాస్ట్గా అయిపోతుంది. కాబట్టి ఇంక ఇయ్యక తప్పట్లేదు. ఇంకా ఫిఫ్టీన్ రూపీస్ అయితే నేను ఇస్తున్నాను నార్మల్గా చేతి పని పైపింగ్ ఉన్న వాటికైతే. చేతి పని మొత్తం చేతి పని అయితే మాత్రం ట్వంటీ రూపీస్ అనమాట. మన కష్టం మనం చూస్తే వాళ్ళ కష్టం ఎవరు చూస్తారు చెప్పండి. కట్ చేసి కుడితే మనం ఎంత రెండు వందలు తీసుకుంటున్నాం, మరి సూదిలో దారం ఎక్కించి చేతి పని చేయొద్దు, అది కూడా కష్టమే కదా. కాబట్టి అది కూడా మనం ఆలోచించి ఇవ్వాలన్నమాట. అలా ఆలోచిస్తేనే ఫాస్ట్గా వర్క్ జరుగుతుంది, ఫాస్ట్గా చేతి పనులు కూడా చేసి ఇస్తూ ఉంటారనమాట. అన్నీ ఒక యాభై బ్లౌజులు అయిన తర్వాత మనీ అనేది నేను వాళ్ళకు ఒక ఖర్చులకు అవుతుందని ఇస్తానన్నమాట. నిజానికి పల్లెటూర్లలో చేతి పని చేయడానికి దొరకడం కష్టం. ఎందుకంటే రోజు పనికి పోతే మూడు నాలుగు వందలు వస్తాయి. రోజు పొద్దున్న దాకా కూర్చుంటే పది జాకెట్లు కూడా చేతి పని చేయలేం, రెండు వందలు కూడా రావు అని చెప్పేసి ఎవరు చేతి పని తొందరగా చేయట్లేరు, ఎవరో ఒకరు చేస్తున్నారనమాట.